ఈ లోకంలో ఉన్న వాళ్ళు నన్ను గౌరవించాలి అని అంటే నేనేం చేయాలి అని చెప్పి ప్రతి ఒక్క మానవుడు ఆలోచిస్తూ ఉంటాడు. దానికోసమే చిన్నప్పటి నుండి చదువుకోవటానికి తన సమయాన్ని కేటాయిస్తాడు. లేకపోతే పెద్ద అయిన తర్వాత లేకపోతే జాబ్స్ చేయడానికి ఎంతో కష్టపడతా ఉంటాడు. ఎందుకు ఇలాగ కష్టపడతాడనంటే, నేను ఒక పొజిషన్ లో ఉండి లేకపోతే నేను ఒక స్థాయిలో ఉంటేనే ఈ లోకంలో ఉన్న వాళ్ళు నన్ను గౌరవిస్తారు అని చెప్పి తన జీవితం అంతా వీటి కోసం పరిగెత్తే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే లోకంలో ఉన్న వాళ్ళు మనల్ని గౌరవించడానికి ఈ లోకం కోసం ఎంతైతే ప్రయాసపడుతూ ఉన్నామో, పరలోక రాజ్యంలో ఉన్న యేసయ్యకి ఒక ఆశ ఉన్నది. ఏంటిదో తెలుసా? ఆయన నీ ద్వారా నీ గ్రామంలోకి వచ్చి అనేక మంది ప్రజల్ని రక్షించాలనని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రతి యవనస్తుడు ఒకసారి ఆలోచించు. నీ ద్వారా నీ గ్రామం రక్షించడానికి యేసయ్యకి ఒక ఆలోచన ఉన్నది. నీ గ్రామంలో యేసయ్య పాదం పెట్టడానికి నీ జీవితాన్ని ఒక స్థలంగా నువ్వు మార్చగలవా? యేసు ప్రభుకున్న ఆలోచన అదే. ఏంటిది? నీ జీవితం యేసు ప్రభుకి ఇవ్వగలిగితే నీ ద్వారా నీ గ్రామం మొత్తాన్ని యేసయ్య రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు అనేక మంది ఎదుట నిన్ను గౌరవించేవాడిగా, లేకపోతే తన నామము నిమిత్తం నిన్ను మహింపరిచే వ్యక్తిగా యేసయ్య ఉంచాలని కోరుకుంటా ఉన్నాడు. యేసయ్య ఆశను తీర్చాలని అనుకుంటున్నావా, లేకపోతే ఈ లోకంలో ఉన్న మనుషుల యొక్క ఆలోచన నువ్వు తీర్చాలని ఆలోచన కలిగి ఉన్నావా? ఒకసారి ఆలోచించు.